హాయ్ ఫ్రెండ్స్, దిండిగల్ కోట అంట చూడండి ఒకసారి మీరు కూడా. ఇది ఎంట్రన్స్ అనమాట. అక్కడి నుంచి వచ్చాము మేము. జస్ట్ చూడండి, ఇలా వెళ్ళాలి, ఎక్కి వెళ్ళాలన్నమాట. ఇది స్టెప్స్ అనమాట. చూడండి, అక్కడి నుంచి అయితే ఎక్కువ వచ్చేసాం అన్నమాట. ఇంకా కొంచెం ఎక్కడ ఇంకా కొంచెం ఉండదు అన్నమాట పైకి. చూడండి ఎలా ఉందన్నమాట, కింద ఊరు ఎలా ఉంది చూడండి. చూసారా, కోట దగ్గరికి అయితే వచ్చేసాం అన్నమాట. చూడండి, లోపలికి వెళ్తే లోపల జైలు ఏదో ఉందంట, చూసేద్దాం ఒకసారి. స్టెప్స్ కొంచెం దగ్గరికి అయితే వచ్చేసాం అన్నమాట, ద్వారం దగ్గరికి. అక్కడక్కడ కనిపిస్తుంది కదా, అదే లోపలికి ఎంట్రన్స్ అనమాట. ఒకసారి వెళ్దాం. చూసారా, లోపలికైతే ఎంటర్ అయిపోతున్నాం. ద్వారంలో నుంచి లోపలికి వచ్చేసాం అన్నమాట. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట. చూడండి, ఇలా వెళ్ళి అలా తిరగాలన్నమాట. తిరిగితే లోపల టెంపుల్ ఉంది. సార్ ఒకసారి లోపల పోదారండి, రూమ్లు ఉన్నాయి. చూసారా, పెద్దల కాలంలో కట్టించిన రూమ్లు అన్నమాట. ఫ్రెండ్స్ సూపర్ అన్నమాట ఇది. చూడండి ఎలా ఉన్నాయి చూడండి ఒకసారి. సరే ఇలా వెళ్ళిపోదాం, అలా వద్దాం కావాలంటే. అయ్యో చూసారా, అమ్మా ఇలా ఎగ్జిట్ అయిపోయా అన్నమాట. చూడండి ఒకసారి మీరు, సూపర్ కాన్ ఫ్రెండ్స్. అక్కడైతే టెంపుల్ ఉంది చూసారా, అక్కడికైతే వెళ్ళాలన్నమాట. చూడండి ఒకసారి టెంపుల్. ఇక్కడ ప్రతి ఒక్కటి చూపిస్తాను, చూసేసేయండి.
ఇవి జైలు, జైలు అంట. ఈ రూమ్లో అయితే చూసేసి వెళ్ళిపోదాం ఒకేసారి. రాజుల కాలంలో ఖైదీలు బంధిస్తారు కదా, అదే అన్నమాట ఈ జైలు అన్నమాట ఇది. ఈ జైలు ఎలా ఉందో మనం చూసేద్దాం. చూసారా, జైలు అంటే ఇంత దారుణంగా శిక్షించే వాళ్ళు అన్నమాట రాజులు. చూసారా జైలు, ఇదంతా మొత్తం జైలు అన్నమాట. చూసారా, టిప్పు సుల్తాన్లు పాలించిన కోట అంటే ఇది. ఒకసారి చూడండి, ఇదంతా జైలు అన్నమాట. ఇదంతా జైలు అన్నమాట. అసలు ఖైదీలు బయటికి పోయే అవకాశమే లేదన్నమాట. ఇది చూసారా, ఈ తలుపులు అసలు బరంగా ఈ అసలు చాలా పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట. అయితే తీయడానికి అవకాశమే లేదు. ఎలా అయితే నాలుగు గదులు ఉన్నాయన్నమాట. చూడండి, అది ఫస్ట్ గది అన్నమాట, జైలు. సెకండ్, థర్డ్, ఫోర్త్ అన్నమాట. చూసారా, ఇలానే పైకి వెళ్ళేద్దాం. ఓయమ్మ, అయ్యో మొత్తం గదిలే, మొత్తం అసలు మొత్తం గదిలే. వర్షం వస్తే నిండిపోతుందేమో, వర్షం వస్తే నిండిపోతుంది. ఫ్రెండ్స్ పైకి అయితే ఎక్కేస్తున్నాం అన్నమాట. చూసారా, ఈ జైలుకు హోల్స్ అంటారు, ఎయిర్ లోపల పోవడానికి జైలు జైలు ఉంది కదా. ఈ నాలుగు రూములకి ఎయిర్ లోపలికి బయటకి పెట్టారనమాట. చూడండి ఒకసారి ఇలానే చూద్దాం. ఇలా చూసారంటే ఒకసారి చూడండి ఎలా ఉందో దిండిగల్ అన్నమాట ఇది, తమిళనాడు. చూడండి ఇవి ఇండ్లు అన్నమాట. ఇవి ఇల్లు కాదు, జైలే. ఇవి కూడా జైలు అన్నమాట. ఇవి కూడా చూడండి ఎంత బాగుందంటే అసలు ఇవంతా జైలుకి సంబంధించిన కారాగారం అంటారు కదా, అలాంటివి ఏమో రాజుల కాలంలో. ఒకసారి చూడండి, ఇవంతా ఇవే. కోట అయితే చాలా బాగుందండి. ఎవరైనా విజిట్ చేయాలనుకున్న వాళ్ళు దిండిగల్లోనే ఉంది కోట. ట్రైన్ దిగుతానంటే ఒక త్రీ కిలోమీటర్స్ అనమాట, అంతే త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. చూడండి ఆంట దగ్గరికి అలానే టెంపుల్ ఉంది పైన, అక్కడికైనా వెళ్ళేసి చూసేద్దాం ఏముందని. కోట చుట్టూ గోడ అన్నమాట, పారి గోడ. ఇలా చూసారంటే పాడిపోయిన కొండలు పాడు పాడు పడిపోయినట్టే అంత శిథిలావస్థకు చేరుకుందన్నమాట కోట అయితే. అక్కడైతే టెంపుల్ ఉంది కదా, అక్కడక్కడ వెళ్ళి విజిట్ చేసేద్దాం అనమాట. అయితే కిందకు వచ్చేసాను అనమాట. చూడండి, ఇవి జైలు అన్నమాట, మొత్తం జైలే. చూడండి ఒకసారి. మొత్తానికైతే మొత్తం అయితే జైలే అన్నమాట. ఇది మొత్తం అంతా జైలే అన్నమాట. ఇక్కడ ఖైదీలను అయితే బంధిస్తారే అనుకుంటా. ఇక్కడైతే కోట, ఇక్కడ జైలు మాత్రమే ఉందన్నమాట. కోట అయితే పైన ఉండొచ్చేమో, సరే అది ఇక్కడ చూద్దాం. ఇదంతా జైలు అన్నమాట. చూడండి పైన అయితే టెంపుల్ ఉంది, అదే టెంపుల్ కూడా చూసేద్దాం. ఏ క్యా హై
அது ஜெயில். கைதி கைதி அறை அறை.
ఖైదీ. ఫ్రెండ్స్, ఇక్కడేదో పాడుపడింది అన్నమాట.
பண்றாங்க ஒண்ணுக்கு தானே அடிக்கிறாங்க.
చూడు చూడు, అంతా పాడుపడిపోయింది అన్నమాట కోట. చూసారా, చెమటలు అయితే కక్కుతానే అన్నమాట. ఎక్కడ చాలా ఈజీ అనుకుంటారు కానీ చాలా కష్టమా. చూడండి, ఆడ ఆడ వాటర్ అయితే గుంతల్లాగా ఉన్నాయి బాగా, అంటే కోనేరులాగా అనమాట. మన సైడ్ అయితే కోనేరులు అంటారు కదా, ఆ టైప్లో ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయి చూడండి. ఫ్రెండ్స్, దిండిగల్కి వస్తే మాత్రం ఈ కోట ఇది ఈ జైలుని అయితే మిస్ అవద్దండి దయచేసి. Okay, thank you friends. ఎక్కుతా అంటే చుక్కలు కనపడుతున్నాయి చూడండి ఒకసారి, చాలా బాగుంది. పైన అయితే టెంపుల్ ఉంది కదా, అక్కడికి వెళ్దాం.
ఫ్రెండ్స్ ఎక్కుతుంటే ఉత్సాహంగా కానీ ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంది కానీ నీరసం అయితే బాగా వస్తుంది. మొత్తానికైతే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం. చూసారా టెంపుల్? ఈ టెంపుల్ అయితే క్లోజ్ చేసేసారనమాట. లోపలికైతే నో ఎంట్రీ అన్నమాట. విగ్రహాలు ఏమీ లేవంటున్నా. కోట అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. టెంపుల్ అయితే ఓపెన్ లేదా, ఎందుకు ఇలా వదిలేశారో తెలీదు. ఈ కోట అయితే ఈ కోటకి ఎదురుగా ఇంకొక టెంపుల్ అయితే ఉండిందేమో, అదైతే శిథిలావస్థ అయితే అయిపోయింది అన్నమాట. ఫ్రెండ్స్ చూసారా, దిండిగల్ కోట అయితే చూసి ఎంజాయ్ చేసేసాం అనమాట. చూడండి, సిరాపుకి నేను చేసాం కదా, సరే ఇలా చూసాం. ఎన్ని స్తంభాలు ఉన్నాయి కానీ అయితే ఎవరు గుళ్ళు అయితే విగ్రహాలు ఏమి లేవన్నమాట. టెంపుల్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్.
అయిపోయిందన్నమాట. చూసారా మొత్తం ఇక్కడైతే చిన్న చిన్నవి ఉన్నాయి, చూద్దాం.
அந்த காலத்து சாப்பாடு தூக்கி ஜம்முன்னு கட்டிட்டாங்க.
குத்துறானே, அதுக்கு மூணு அடி இருக்கு. கட்டப்பா பத்தி எங்க இருக்கு?
இந்த இருக்காரு என் கூட பட்டாசு கடைக்கு வந்தவரு இங்காரு இதுல இருந்து.
చూడండి కోట అయితే ఆల్మోస్ట్ అలా చుట్టేసాను అనమాట మొత్తం. ఈ కోట బ్యాక్ సైడ్ అనమాట, ఈ సారీ టెంపుల్ బ్యాక్ సైడ్ అనమాట. చూడండి ఎలా ఉందో చూసారా. కోట చుట్టూ ఊరైతే ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందంటే సూపర్ అనమాట. ఇదైతే కోట అయితే కాదు, పైన అయితే టెంపుల్ ఉంది, కింద అయితే మొత్తం జైలు అనమాట. దిండిగల్ ఫోర్ట్. ఓకే అయితే వచ్చేసాం అనమాట. ఓకే ఇంకా కిందకైతే వెళ్ళిపోదాం. ఇక్కడ చూసారా ఫిరంగులు ఉన్నాయి.
అయితే మీకు మిషన్ ఎక్కడ చూపించలేదా? ఈ కోనేరులో ఉందన్నమాట. ఇక్కడ నీళ్ళు నిల్వ ఉంచడానికి పెట్టారు. అన్న లోట ఏ రాజు? రాజు రాజు నామ్ క్యా హై? రాజు రాజు కోట రాజా కోట నామ్ నామ్ పేరు దిండిగల్ కోట మా మాలం రాణి కోట. ఠీక్ హై. చూసారా? ఇవే అనమాట. మూడు పక్కల మూడు పెట్టారు. తయారు చేశారు అనమాట ఫిరంగులు అయితే. చూడండి, సూపర్ అనమాట. ఫిరంగులు చూడండి.
చూసారా ఫిరంగులు ఇలా పెట్టి ఎక్కడికి ఎక్కడ కావాలంటే అక్కడ గురి పెట్టి కొట్టేవాళ్ళేమో అనమాట, కాల్చేవాళ్ళు అనమాట ఇండ్లతో ఫిరంగులతో. Okay okay bye.